అంతరిక్ష కేంద్రం నుండి భూమి మీదకి సునీత విలియమ్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందరి దృష్టి కూడా ఈ ఆస్ట్రోనాట్స్ అంటే ఏంటి, దీనికి ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, ఈ ఈ వృత్తిలోకి వెళ్ళాలంటే ఏం చేయాలనే దానిపైన ఆసక్తి పెరిగింది. ముఖ్యంగా యువతలో దీనికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక మహిళ ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. ఇండియా మొత్తానికి ఒకే ఒక్క మహిళగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి జాహ్నవి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు ఈ ఆస్ట్రోనాట్స్ ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, ఏం చేయాలి ఈ ఆస్ట్రోనాట్ ట్రైనింగ్కి వెళ్ళాలంటే, ప్రిపేర్ బిఫోర్గా ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి?
ఓకే, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు ఒక ఆస్ట్రోనాట్ అవ్వాలంటే ఒక పర్టికులర్గా ఒక పాత్ అనేది లేదు. ఎగ్జాంపుల్, ఇంజనీర్ అవ్వాలనుకుంటే ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయ్యి తర్వాత ఇంజనీర్గా వర్క్ చేస్తాం. అలాగే డాక్టర్ అయితే ఎంబీబీఎస్ చదువుకుని చేయాలని ఒక పాత్ ఉంది. బట్ ఈ ఆస్ట్రోనాట్స్ అనేవాళ్ళు ఏంటంటే భూమి మీద నుండి స్పేస్లోకి వెళ్ళి డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద రీసెర్చ్ జరిపేవాళ్ళు. సో ఒక ఆస్ట్రోనాట్ అవ్వాలనుకుంటే స్టెమ్ నుండి ఎవరైనా వెళ్ళొచ్చు, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ నుండి. మన ఇండియన్ ప్రోగ్రామ్ ప్రకారం ఇంకా ఒక కరికులం అన్నది, అంటే ఒక క్రైటీరియా ఇంకా రిలీజ్ చేయలేదు. ఇండియాలో ప్రస్తుతానికి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళలో అయితే అందరూ ఎయిర్ ఫోర్స్ నుండే సెలెక్ట్ అయ్యారు. బట్ నాసా వాళ్ళైతే లైక్ రిమైనింగ్ స్పేస్ ఏజెన్సీ ఏదైనా, యూరోప్ వాళ్ళైనా రష్యా వాళ్ళైనా multiple categories including engineering, doctors, scientist, pilots అని ఇంకా కొంతమంది టీచర్స్ని కూడా తీసుకోవడం జరిగింది. అండ్ మల్టిపుల్ రీసెర్చ్ జరుగుతుంది కాబట్టి ఏ ఫీల్డ్ నుంచి అయినా వెళ్ళొచ్చు. కానీ extreme level of research and knowledge ఉన్న వాళ్ళకి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
ఇప్పుడు మీరు నాసా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి సెలెక్ట్ అయ్యారు, ఎలాంటి టెస్టులు పెట్టారు, ఎలాంటి టెస్టులు క్వాలిఫై మీరు ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం జరిగింది?
సో నాసా ఇన్స్టిట్యూట్ కాదండి, నాసా ఒక మెక్సికన్ కంపెనీతో కొలాబ్ అయ్యి ఒక సిక్స్టీ మెంబర్స్ని ఆల్ ఓవర్ World సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇండియా నుండి ఫస్ట్ గర్ల్గా నేను సెలెక్ట్ అయ్యాను సిన్స్ ట్వంటీ ఇయర్స్. అప్పుడు మల్టిపుల్ ఇంటర్వ్యూస్ అండ్ ఒక ఎగ్జామ్ అండ్ కొన్ని సర్టిఫికేషన్స్ అడిగారు. అదే ప్రోగ్రామ్ ఇప్పుడు ప్రజెంట్ మీరు చేయాలనుకుంటే ఓపెన్ ఫర్ ఎవ్రీ వన్గా మార్చారు. But back then when I did in twenty twenty one, అప్పుడైతే మల్టిపుల్ ఇంటర్వ్యూస్ క్లియర్ చేసి ఇంకా స్కూబా డైవింగ్ సర్టిఫికేషన్ అవన్నీ చేసిన తర్వాత యాక్సెప్ట్ చేశారు నన్ను. అండ్ అదే టైంలో ఓన్లీ ఈ ప్రోగ్రామ్ గురించే కాదు, నాకు ఈ స్పేస్ ట్రైనింగ్ నాకు సొంతంగా కూడా నేను స్టార్ట్ చేయాలనుకుని అడ్వాన్స్ అడ్వెంచర్ వరకు, అడ్వాన్స్ అడ్వెంచర్ లైసెన్స్ వరకు వెళ్ళి స్కూబా డైవింగ్ కూడా చేశాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత యుఎస్కి ఒక టెన్ డేస్ మాకు ఒక ఆస్ట్రోనాట్ ఏదైతే ట్రైనింగ్స్ తీసుకుంటారో అవన్నిటికీ ఇంట్రడ్యూస్ చేస్తారన్నమాట. మాతో పాటు సైంటిస్ట్ ఉంటారు, ఆస్ట్రోనాట్స్ వస్తారు, వాళ్ళతో మాట్లాడతాం, వాళ్ళతో వర్క్ చేయడం. ఇంకా మేము కూడా ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేసాం, అది స్పేస్లోకి లాంచ్ చేశారు. సో అలా అది జరుగుతుంది.
అంటే బిఫోర్గా మీరు ఏదైతే ఆస్ట్రోనాట్ అవ్వాలనుకుంటున్నారో బిఫోర్గా మీరు చేసినటువంటి ఈ టెస్టులు కానీ లేదంటే మీరు ప్రిపేర్ అయినటువంటి విధానం కానీ మొత్తం ఈ వ్యవహారాన్ని అంతటికి ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం ఖచ్చితంగా ఎంత ఖర్చు అవుతుంది, భవిష్యత్తులో ఎవరైనా ఆస్ట్రోనాట్గా వెళ్ళాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అంటే యాజ్ I said, దీనికి ఒక పాత్ లేనప్పుడు ఒక ఒక క్లియర్ ఫిగర్ కూడా చెప్పడం కష్టమేనండి. ఇప్పుడు పైలట్ అవి అవ్వాలనుకుంటే ఒక వన్ సిఆర్ పైలట్ ట్రైనింగ్కే అవుతుంది. సైంటిస్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళు ఇంజనీరింగ్ చదవాలి, మాస్టర్స్ చేయాలి, నెక్స్ట్ పిహెచ్డి చేయాలి, తర్వాత రీసెర్చ్, ఇంకా అలా ఒక ఒక నెంబర్ అనేది లేదు. సో ఈ ఈ ఆపర్చునిటీ మనకి ఎలా వస్తుందని కూడా మనం చెప్పలేము. కానీ నేనైతే మల్టిపుల్ అనలాగ్ మిషన్స్ చేయడం జరిగింది. ఏఐటీసీలో నేను యంగెస్ట్ ఫారెన్ అనలాగ్ ఆస్ట్రోనాట్ మాట. సో అలాంటి ట్రైనింగ్స్ తీసుకోవాలంటే కొంచెం ల్యాక్స్లోనే అవుతుంది ఒక్కొక్క ట్రైనింగ్కి. కొంచెం ఎక్కువ నాకు కంపెనీ స్పాన్సర్షిప్స్ ఇవ్వడం కానీ, ఇంకా గవర్నమెంట్ సపోర్ట్ కానీ అలా వెళ్ళడం జరిగింది. మా పేరెంట్స్ కూడా ఈక్వల్లీ సపోర్టెడ్ మీ.
అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎలాంటి ఎంకరేజ్మెంట్ మీకు ఇచ్చింది? మీరు ఏమన్నా అప్రోచ్ అయ్యారా వాళ్ళతో?
అప్రోచ్ అవుతున్నామండి ప్రజెంట్ గవర్నమెంట్ని. నాకు ఫ్యూచర్కి కావాల్సిన ట్రైనింగ్కి సంబంధించిన అన్నీ నేను చర్చించడం జరిగింది. ఇంకా ఇంకా రెస్పాన్స్ ఏం రాలేదు. We are hoping ఏదో ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అనేసి.
మేడం, ఇండియాలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ఆస్ట్రోనాట్గా కొత్తగా వచ్చే వాళ్ళకి కానీ, అప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్లో ఉన్న మీలాంటి వాళ్ళకి కానీ ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? ఇండియాతో పోలిస్తే ఇతర కంట్రీస్లో ఏమన్నా మెరుగైన అవకాశాలు ఉన్నాయా? వరల్డ్ వైజ్ ఎలాంటి అవకాశాలు?
అంటే ప్రతి ఏజెన్సీకి they have their own recruitment అనమాట. అంటే అన్ని ఏజెన్సీస్కి మనం వెళ్ళి చేయలేం, కొంచెం క్రైటీరియా ఉంటుంది. సపోజ్ నాసా, అందులో వెళ్ళి ఆస్ట్రోనాట్ అవ్వాలంటే మీరు అక్కడ సిటిజన్ అయి ఉండాలి, అంటే యూఎస్ సిటిజన్షిప్ ఉండాలి. బట్ మనకి ఇండియా ఉంది, ఇండియాలో ఇస్రోలో we have good number of opportunities. Also lot of private space agencies వచ్చాయి ఈ రోజుల్లో. వాళ్ళు కూడా equal number of internships provide చేస్తున్నారు ఫ్రెషర్స్కి, ఇంకా ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్కి కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. అలాంటివి యూటిలైజ్ చేసుకోవడం వల్ల ఫస్ట్లీ మన పబ్లిక్ రిలేషన్ పెరుగుతుంది అన్నమాట. ఇదేంటంటే చాలా చిన్న ఫీల్డ్ ప్రెసెంట్ అయితే ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది. అలాంటి టైంలో when we have a good relation, public relation ఉంటే ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతో రేపు ఏదైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు కూడా మీకు ఈజీగా దాని ఇన్ఫర్మేషన్ ఉంటుంది and you can apply and వెళ్ళ వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట.
అంటే మీరు ప్రజెంట్ ఏ స్టేజ్లో ఉన్నారు? ఆస్ట్రోనాట్ అవడానికి ఏ స్టేజ్లో ఉన్నారు? ముఖ్యంగా ఆస్ట్రోనాట్ అంటే అన్ స్పేస్ స్టేషన్లో జీరో గ్రావిటీని మీరు మెయింటైన్ చేయాల్సి వస్తుంది, దాన్ని ఛాలెంజింగ్గా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్. దానికోసం ఇప్పటి వరకు మీరు ఎలాంటి శిక్షణ తీసుకున్నారు? ప్రజెంట్ మీ కెరీర్ ఏ స్టేజ్లో ఉంది?
Currently I'm an analog astronaut అండి. ఆల్సో ఐఏఎస్ నుండి, అడ్వాన్స్ పోసం అకాడమీ నుండి నేను గ్రాడ్యుయేట్ అయ్యాను రీసెంట్గా. సో ఇక్కడ దానికి ఇంకా నా ఇంజనీరింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఒక్కదాని తర్వాత ఒక్కటి there are multiple trainings in my academy. అందులో ఒక్కొక్కటి ఫినిష్ చేసుకుని వెళ్ళాలి. At the same time I'm trying to build my flying hours flying hours కూడా బిల్డ్ చేసుకుంటున్నా and also continuing with my research and analog missions for now. అంటే ఒక ఆస్ట్రోనాట్ అవ్వాలంటే ఇవేమీ like these are basic things, ఇంకా చాలా చేయాలి. ఒక స్పేస్ ఏజెన్సీ వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకునే వరకు I have to keep working. If once they select me, అప్పుడు మనం ఏమంటారు యాక్చువల్ ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. మీరు అన్నట్టు జీరో గ్రావిటీ అవనివ్వండి, ఇంకా ఎక్స్ట్రీమ్ ఏ ట్రైనింగ్ అయినా అప్పుడే మనకి బిగిన్ అవుతుంది.
మెయిన్ ఛాలెంజెస్ ఏంటి మేడం ఈ ఆస్ట్రోనాట్ అవడానికి? అయిన తర్వాత మెయిన్ ఛాలెంజెస్ అయితే ఏముండబోతుంది?
అంటే నా జర్నీలో నేను నా ట్రైనింగ్ని ఎప్పుడూ ఛాలెంజ్లో ఫీల్ అవ్వలేదు, కానీ to reach there it was little hard. ఎందుకంటే this subject is not really easy to understand. And నేను కూడా చాలా నార్మల్ టౌన్ నుండి రావడం జరిగింది. అంటే నార్మల్ టౌన్ అంటే ఈ ఈ పర్టికులర్ ఫీల్డ్ మీద అంతగా అంత తెలీదు. అండ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పి, అంటే ఎందుకు ఈమె ఇన్ని ట్రైనింగ్స్ చేస్తున్నారు అని అనుకునేవాళ్ళు. బట్ నేను అసలు ఏం చేస్తున్నాను అన్నది వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి నేను నాసాకి వెళ్ళి ఆ ట్రైనింగ్స్ చేసి భారతదేశాన్ని అక్కడ ఫస్ట్ టైం రిప్రజెంట్ చేశాకే అందరికీ అర్థం అవడం జరిగింది. ఓన్లీ అదే challenge. And financial struggle definitely ఉంటుంది. So though my parents support me, I still need support అన్నమాట. సో యా,
నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు వెళ్ళబోతున్నారు? ఇప్పుడు జస్ట్ బ్రేక్లో ఉన్నట్టున్నారు. నెక్స్ట్ ఎప్పుడు మీరు మళ్ళీ ట్రైనింగ్ కానీ లేదంటే ఇతరత్ర యాక్టివిటీస్కి ఎప్పుడు వెళ్ళబోతున్నారు?
ఐమ్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇండియాలో ఉన్నా కాబట్టి I'm doing some guest lectures and అంటే స్టెమ్ ఎంగేజింగ్ యాక్టివిటీస్ స్టూడెంట్స్తో చేయించడం, అలాగా ఇంటరాక్టివ్ సెషన్స్ అవి చేస్తున్నాను because I got some time to talk with students. And అంటే కొంచెం at least if I share my experience with them, at least ఒక ఫైవ్ టు టెన్ పీపుల్ అన్నా తెలియ తెలియని వాళ్ళకి అర్థం అవుతుంది, వాళ్ళు కూడా అలా ట్రై చేస్తారని ఒక intention. And within one or two months I will get back to my another mission అనమాట.
ఫైనల్గా ఇప్పుడు ఏదైతే సునీత విలియమ్స్ భూమి మీదకి వచ్చారో, ఇప్పుడు ముఖ్యంగా యువతలో ఇంట్రెస్ట్ అనేది బాగా ఎక్కువగా పెరిగింది. ఇప్పుడు త్వరగా కొంతమంది ఆస్ట్రోనాట్ అవ్వాలని, ఇప్పుడు వరకు పైలట్ అవ్వాలనుకున్నారు, ఇప్పుడు ఆస్ట్రోనాట్ కూడా అవ్వాలనే ఒక కోరిక యువతలో ముఖ్యంగా వచ్చింది. ఏం చెప్తారు వాళ్ళందరికీ?
సింగిల్ లైన్ అండి, నేను నమ్మేదే చెప్తా. Sky is not the limit, it's just the beginning. అంటే ప్రతి ఒక్కరు ఈ మధ్య పైలట్ ట్రైనింగ్ కూడా మంచిగా ఎక్కువ మంది తీసుకోవడం జరుగుతుంది. So whoever is dreaming to become an astronaut, of course ఇది అంటే వినడానికి చాలా ఎక్స్ట్రీమ్గా అనిపిస్తుంది, but if you get into it, struggles అన్ని ఏ ఫీల్డ్ అయినా ఉంటాయి, కానీ అది ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళడానికి ట్రై చేస్తే, if not astronaut something big, మీరు మీరు చేసిన కష్టం అంతా వేస్ట్ అవ్వదు. ఇట్ మీరు ఏదో ఒక పాయింట్లో ఎండ్ అవుతారు and that will definitely be worth for all your hard work.
Thank you. ఇది మొత్తానికి ఆస్ట్రోనాట్ అవ్వాలంటే చాలా కృషి, దాంతోపాటు ప్రభుత్వం కానీ లేదంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఉండాలంటూ కూడా ఆస్ట్రోనాట్ జాహ్నవి చెప్తున్నారు. దీంతోపాటు భవిష్యత్తులో మరింతగా యువత దీనిపైన వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ చేస్తూ నేను కూడా సునీత విలియమ్స్ లా ఒక పేరు తెచ్చుకునే ఆస్ట్రోనాట్ అవ్వాలనే ఒక తన గోల్ని ఆమె వ్యక్తపరుస్తున్నారు. కెమెరా పర్సన్ అస్గర్తో దుర్గానాయుడు, Ten TV, విజయవాడ నుంచి.